అందరికీ నమస్కారం అండి. హిందూ మతంలో ఎన్నో ఆచారాలు, సాంప్రదాయాలు ఉన్నాయి. ఈ ఆచారాలను పాటించటం వెనక ఎన్నో కారణాలు ఉన్నాయి. ప్రతి ఇంట్లో ఉదయం నిద్రలేవగానే పూజ చేస్తూ శుభం కలగాలని దేవుడిని ప్రార్థిస్తూ ఉంటాము. దేవుడిని గనక మనము మనస్ఫూర్తిగా ప్రార్థించినట్లయితే తప్పకుండా మన కోరికలు నెరవేరుస్తాడని అందరూ నమ్ముతుంటారు. అయితే కొంతమంది ఎప్పుడంటే అప్పుడు Pujalu చేస్తూ ఉంటారు. Pujalu చేయటానికి ఎలాంటి సమయము అక్కర్లేదని కొంతమంది అనుకుంటారు. కానీ దేనికైనా సమయం, సందర్భం అనేది తప్పనిసరిగా ఉండాలి. ఏ సమయంలో పూజ చేయటం వలన మంచి ఫలితాలు పొందవచ్చు, పూజ ఎలా చేయాలి అన్న విషయాలను గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ప్రతిరోజు ఉదయం నిద్రలేవగానే చాలామంది రెండు అరచేతులు చూసుకొని నమస్కరించి వారి యొక్క దినచర్య ప్రారంభిస్తూ ఉంటారు. పూజ చేయటానికి చాలా మంచి సమయము బ్రహ్మముహూర్తము మరియు సంధ్యా సమయము. బ్రహ్మముహూర్తంలో పూజ చేసినట్లయితే అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా కొనసాగుతాయి. తెల్లవారుజామున 3:30 నుంచి 5 గంటల మధ్య ఉన్న సమయాన్ని బ్రహ్మముహూర్తం అంటారు. ఈ సమయంలో మనసు ఎంతో ప్రశాంతంగా, కల్మషం లేకుండా ఉంటుంది. అందువలన ఈ సమయంలో ఎలాంటి శుభకార్యమైనా తలపెట్టవచ్చు. సూర్యుడు ఉదయించేలోపు పూజ ముగించినట్లయితే అన్నీ మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. బ్రహ్మముహూర్తము Pujalu, జపాలు, హోమాలు చేయటానికి చాలా పవిత్రమైన సమయము. బ్రహ్మముహూర్తంలో పూజ చేయలేని వారు ఉదయం 10 గంటల లోపు పూజ పూర్తి చేసుకుంటే చాలా ఉత్తమము. కొంచెం ఆలస్యమైతే 11 గంటల వరకు పర్వాలేదు. కానీ మిట్ట మధ్యాహ్నము 12 గంటల సమయంలో పూజ చేయటం మాత్రము ఎంత మాత్రము మంచిది కాదు. పురాణాల ప్రకారము శివుడు, పార్వతీదేవి సాయంత్ర సమయంలో భూమిపైన సంచరిస్తూ ఉంటారు. శివపార్వతుల ఆశీర్వాదం పొందాలంటే సాయంత్ర సమయంలో తప్పకుండా పూజ చేయాలి. సాయంత్రం పూజ చేసే సమయంలో గంటను మోగించకూడదు. సూర్యాస్తమయం తర్వాత దేవతలు విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు. అందువలన ఆ సమయంలో గంటను మోగించి వారిని మేల్కొల్పటం మంచిది కాదు. పూజా సమయంలో ఒకవేళ దీపం గనక కొండెక్కినట్లయితే దాన్ని చాలామంది అపశకునంగా పరిగణిస్తారు. దేవతలు మనపై అసంతృప్తితో ఉన్నారని అనుకుంటూ ఉంటారు. పూజా సమయంలో దీపం మారిపోవటానికి గాలి, ఒత్తిలో తగినంత నూనె లేకపోవటము, ఇలా అనేక ఇతర కారణాలు ఉంటాయి. అందువలన వెలిగించిన దీపం ఆరిపోయినట్లయితే దేవుడికి క్షమాపణ చెప్పుకొని ఓం నమ శివాయ అనే మంత్రాన్ని పఠించి మళ్ళీ దీపం వెలిగించాలి. పూజాగదిలో ప్రతిరోజు దేవుని ముందు తమలపాకు పెట్టి పూజించినట్లయితే పూజ చేసిన ఫలితం తప్పకుండా దక్కుతుంది. దేవుడికి పెట్టే నైవేద్యాన్ని ఎప్పుడూ తమలపాకు మీద పెట్టాలి. తమలపాకు మీద పెట్టిన నైవేద్యాన్ని దేవుడు ఆనందంగా స్వీకరిస్తాడు. దీపారాధన చేసే సమయంలో కుందుల కింద తమలపాకును కానీ ఏదైనా ప్లేటు కానీ ఉంచాలి.
ప్రతిరోజు ఇంట్లో పూజ చేసినట్లయితే ఇంట్లో ఏర్పడిన ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. మనము పూజ చేసే గదికి ఎప్పుడూ తలుపు వేసే ఉంచాలి. అలా తలుపు లేని వారు కనీసము ఒక డోర్ కర్టన్ అయినా ఉపయోగించాలి. రాత్రి సమయంలో Pujalu చేయటము సరైన పద్ధతి కాదు. రాత్రి Pujalu కేవలము దుష్టశక్తులను ఆవాహన చేసుకోవటానికి తప్ప దైవానుగ్రహము పొందటానికి కాదు. తెల్లవారుజామున చేసే Pujalu మాత్రమే సత్ఫలితాలు ఇస్తాయి. రోజుకు 2 సార్లైనా పూజ చేస్తే భగవంతుని యొక్క అనుగ్రహం లభిస్తుంది. పూజ చేసే సమయంలో పూజకు ఉపయోగించే పూలు గనక కింద పడితే వాటిని మళ్ళీ పూజకు ఉపయోగించకూడదు. అలాగే మనం పూజ చేసే పూలను వాసన చూడకూడదు. ఎండిపోయిన పూలను పూజాగదిలో ఉంచటము ఎంతమాత్రం మంచిది కాదు. పూజ పూర్తయిన తర్వాత ఏ దేవునికి ఏ నైవేద్యం సమర్పించాలో తెలుసుకొని ఆ దేవుళ్లకు ఇష్టమైన నైవేద్యాలు పెడితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. పూజ చేసేటప్పుడు వచ్చిరాని మంత్రాలు చదవకూడదు. తప్పుగా మంత్రాలను చదివినట్లయితే మంచి ఫలితాలు రావు. ఇంట్లో పూజాగదిలో బల్లి కనిపించినట్లయితే అది చాలా శుభ సంకేతంగా పరిగణించాలి. వినాయకుడికి తెల్ల జిల్లేడు పువ్వులంటే చాలా ఇష్టము. అందుకని ఈ పుష్పాలతో గణపతిని పూజిస్తే కోరిన కోరికలు నెరవేరుస్తాడు. సూర్యభగవానుడికి కూడా తెల్ల జిల్లేడు పూలంటే చాలా ఇష్టము. అలా గనక పూజిస్తే ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. మారేడు దళాలతో మహాశివుని పూజించినట్లయితే పరమేశ్వరుని యొక్క అనుగ్రహాన్ని తొందరగా పొందవచ్చు. అలాగే లక్ష్మీదేవిని తామర పువ్వులతోనూ శంకు పువ్వులతోనూ పూజించినట్లయితే అమ్మవారి అనుగ్రహము తొందరగా కలుగుతుంది. దేవుడి పూజకు వాడే పసుపు కుంకాలు అన్ని రకాల పూజా సామగ్రిని ప్రత్యేకంగా పెట్టుకోవాలి. మనము వంటకు వాడే పసుపుని పూజకు ఉపయోగించకూడదు. పూజా సమయంలో ఇంటికి వచ్చే అతిథులు దైవ సమానులుగా భావించి వారిని గౌరవించాలి. అలాగే పూజ చేస్తున్న సమయంలో ఒక దీపాన్ని ఉపయోగించి మరొక దీపాన్ని వెలిగించకూడదు. ఇలా గనక చేసినట్లయితే ఇంట్లో పేదరికము తాండవిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా దక్షిణ దిశగా దీపాన్ని పెట్టకూడదు. కొంతమంది పూజలో తులసాకులను ఉపయోగిస్తారు. తులసాకులను విష్ణు పూజలో ఉపయోగించాలి. అయితే పరమేశ్వరుని పూజలో కానీ వినాయకుడి పూజలో కానీ తులసాకులను ఉపయోగించకూడదు. అలాగే తులసాకులను సాయంత్ర సమయంలో కోయకూడదు. ఈ నియమాలన్నీ పాటించి పూజ గనక చేసినట్లయితే తప్పకుండా దైవానుగ్రహం కలుగుతుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.